మన ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలండి. యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చదువుకుందాం. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. దైవజనుడు ఈ పత్రికలో ఒక ప్రత్యేకమైన విషయాన్ని ప్రస్తావిస్తూ వచ్చాడు. అక్కడ అంటున్న మాట ఏమిటంటే, మీరు దేవుని సంబంధులు. ఈ రోజున మనం కూడా లోకంలో కొన్ని కొన్నిసార్లు చెప్పుకుంటాం, నేనండి ఫలానా డిఎస్పి గారికి సంబంధించిన వ్యక్తినండి, నేను ఫలానా ఎమ్మెల్యేకి సంబంధించిన వ్యక్తినండి, నేను ఫలానా కులానికి సంబంధించిన వ్యక్తినండి, ఫలానా గోత్రానికి సంబంధించిన వ్యక్తినండి, నేను ఫలానా దేశానికి సంబంధించిన వ్యక్తినని చెప్పుకొని గర్వపడుతూ ఉంటాం. ఈ రోజున ఈ వాక్యాన్ని దైవజనుడు ప్రత్యేకంగా వినిపించడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఉంది. ఈ రోజున మనుషులుగా కులాన్ని గురించో, గోత్రాన్ని గురించో, ఈ లోకంలో బ్రతుకుతున్న వ్యవస్థను గురించో, మనం అనుభవిస్తున్న సంపాదన గురించో గొప్పగా చెప్పుకుంటాం. అయితే ఈ రోజున లోకాన్ని నువ్వు జయించగలిగావా? మరి లోక సంబంధులు ఆలోచనలు వేరు, ఆత్మ సంబంధాన్ని బిడ్డలకు ఉండవలసిన ఆలోచనలు వేరు. లోక సంబంధమైన వ్యక్తుల యొక్క నడిపింపు వేరుగుంటుంది. దైవ సంబంధమైన వ్యక్తులు నడిపింపు వేరుగుంటుంది. ఓ ప్రత్యేకత ఉండాలి అంటాడు. ఎందుకనంటే లోకములో ఉన్న వ్యక్తి ఆశలు గతించిపోతాయి, లోకములో ఉన్న వ్యక్తి యొక్క ఉద్దేశాలు గతించిపోతాయి, శరీరము చీకిపోతుంది, శరీరము రోగాలు పాలైపోతుంది, మనస్సంతా వేదనలతో నింపబడుతుంది, కలవరాలతో నింపబడుతుంది. తను అనుకున్నవి అతను సాధించలేడు, తను అనుకున్నవన్నీ అతను చేయలేడు. లోకములో ఉన్న వ్యక్తి దేనిలో కూడా జయజీతాన్ని అనుభవించలేడు. ఏ పని చేస్తున్నా కూడా తృప్తి లేని వ్యక్తిగా ఉంటాడు. సరైన సంపాదన ఉండదు, కంటిని నిద్ర ఉండదు, కలవరాలు పెరిగిపోతాయి. వేదన కలవరాలతోనే ఈ లోకంలో జీవించాలి. శరీరం ఆశిస్తూ ఉంటుంది, నేత్రాశ కోరుకుంటూ ఉంటుంది, నేను బాగా బ్రతకాలనే తలంపు అతను కలిగి ఉంటుంది. కానీ ఈ లోకములో ఉన్న ఇవన్నీ కూడా గతించిపోతాయి అని వాక్యం చెప్తుంది. చిన్నపిల్లలారా అంటాడు. చిన్నపిల్లలారా అంటే పరిశుద్ధులకు సాదృశ్యం. ప్రభుని యేసుక్రీస్తు దగ్గరికి ఒకరోజు చిన్నపిల్లలు వస్తే శిష్యులు ఆటంకపరిచినప్పుడు ప్రభు అంటాడు, వారు నా యొద్దకు రానివ్వండి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అంటారు ప్రభు. అంటే చిన్నపిల్లల్ని పోల్చి చెప్తున్నాడు పరలోక రాజ్యాన్ని. చిన్నపిల్లలు ఒక మనస్తత్వం ఎలా ఉంటుందంటే, వారికి పాపం అంటే తెలియదు, కోపం అంటే తెలియదు, స్వార్థపూరితం అనుభవాలంటే తెలియదు, లోకాన్ని ఎలా అనుభవించాలో తెలియదు. ఒక మాటలు చెప్పాలంటే వారిలో అపవిత్రత లేదు, వారి పరిశుద్ధులు.
ఈ రోజున దేవుని సంబంధాలు ఎలా ఉండాలంటే చిన్న పిల్లలను పోలి ఒక సంపూర్ణమైన పరిశుద్ధతను అనుభవించిన వ్యక్తులుగా ఉండాలి. దేవుని సంబంధులకు లోక సంబంధులకు చాలా తేడా ఉందండి. దేవుని సంబంధులు పాపము చేయరు. ఆ యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయంలో కొన్ని విషయాలు మనం గమనించినప్పుడు 4 నుంచి 8 వచనాల్లో కొన్ని మాటలు రాయబడతాయి. ఆయన యందు పాపము లేదు. దేవుని సంబంధులు గుర్తెరగవలసింది ఏమిటంటే, ఆరాధిస్తున్న దేవుడు ఉన్నారే, మనం ఆరాధిస్తున్న దేవుడు, ఆయనలో పాపము లేదు. కనుక పాపము చేయనివాడు దేవుని సంబంధి. 8వ వచనంలో మనం చూస్తే ఆ మాట చదవండి.
అపవాది
అపవాది మొదటి నుండి పాపము చేసి ఉన్నాడు గనుక
మొదట నుండి పాపము చేసి ఉన్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి.
పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది సంబంధి, దేవుని సంబంధి, రెండు గుంపులు ఉన్నాయి భూలోకంలో. దేవుని సంబంధి పాపం చేయడు. కారణం ఏంటంటే దేవునిలో పాపం లేదు. మనం ఆరాధిస్తున్న దేవుడు పరిశుద్ధుడు. అపవాది సంబంధి పాపములో నిలిచి ఉన్నాడు. కారణం ఏంటంటే ఆ అపవాది కూడా మొదటి నుంచి పాపంలో నిలిచి ఉన్నాడు కనుక. ఈ అపవాది లోక సంబంధి, లోకాధికారి. ఈ లోకముతో శరీరాశ, నేత్రాశ, జీవటం కలిగి జీవించే ప్రతి వ్యక్తి కూడా ఈ అపవాదితో నిలిచి ఉన్నాడు. అంటే ఆ వ్యక్తిలో పాపం ఉంది, పాపం జయించిన వ్యక్తి కాదు. ఒక వ్యక్తిలో పాపం ఉన్నంత కాలం అతను శాపాన్ని అనుభవిస్తాడు. ఒక వ్యక్తిలో పాపము ఏలుబడి చేస్తున్నంత కాలం కుటుంబానికి దీవెనకరంగా మార్చబడలేడు. ఒక వ్యక్తిలో పాపం ఏలుబడి చేస్తున్నంత కాలం అతను నిత్యరాజ్యానికి అర్హుడు కాదు. ఈ రోజున ఈ మాటలు వింటూ ఉండగా ప్రియ దేవుని బిడ్డలారా, పాపం ఏలుబడి చేస్తున్నంత కాలం అతనిలో ఉన్న ఆశలన్నీ గతించిపోతాయని కూడా వాక్యంలో రాయబడింది. ఈ రోజు నీవు అనేక ఉద్దేశాలు కలిగి దేవుని ఎదుట నడిపించబడుతున్న ఒక వ్యక్తిగా ఉన్నావేమో. లోక సంబంధమైన వ్యక్తులు మనం చూసినప్పుడు వారి ఉద్దేశాలు, ఆశలన్నీ గతించిపోయి సుఖ సౌఖ్యాలు లేని వ్యక్తులుగా బ్రతికి డబ్బున్నట్టుగా కనబడుతుంది, ఇల్లున్నట్టుగానే కనబడుతుంది, పిల్లలున్నట్టుగానే కనబడతారు, అన్నీ అనుభవించినట్లుగానే కనబడతారు. కానీ వేదన కలవరాల మధ్యలో వారి యాత్రను ముగించి అగ్ని ఆరని పురుగుచావని నరకానికి వెళ్ళిపోతారు. దేవుని సంబంధైన వాడు ఈ భూలోకంలో దేవుని సంబంధిగా పరిశుద్ధుడిగా బ్రతికి చనిపోతే నిద్రించిన వారిని ప్రభు ఆయనతో కూడా సజీవునిగా లేపుతాడు. అపవాది సంబంధిగా బ్రతికి లోకంలో చనిపోతే అపవాది ఉన్న అగ్ని ఆరని పురుగుచావని ఆ నరకానికి నిత్య అగ్నిలోకి వెళ్ళిపోతాడు. అపవాది వాడిని మరణంలోంచి లేపలేడు. అపవాదితో కూడా వాడు మరణములో నిలిచి ఉంటాడు. కనుక ఈ లోక సంబంధి భయంకరమైన నష్టాలు అనుభవిస్తారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, లోకస్తుల వలె నేను పలాని వానికి సంబంధించిన వాడిని, పలానా గోత్రానికి సంబంధించిన వాడిని, నేను మాది పలానా ఊరు, పలానా గ్రామం, మా వంశం గొప్ప అని చెప్పుకునే దానికంటే కూడా నేను దేవుని సంబంధిని అని నేను రోషంగా చెప్పుకునేట్లుగా నా దేవుడిని కృపను అనుగ్రహించాలని కోరుకుంటున్నాను. నా దేవుడు అటు కృప చేతని నింపునుగాక. ఆమేన్. అందరు తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగల తండ్రి, ప్రభువానికి స్తోత్రం నాయనా. విన్న వాక్యాన్ని బట్టి నీ బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. మీ బిడ్డల హృదయాల్లో ఈ వాక్యాన్ని నీరు కట్టి ఫలవర్తంగా మార్చండి ప్రభువానికి స్తోత్రం. ఒక్కొక్క కుటుంబాన్ని పేరు పైన దీవించి ఆశీర్వదించి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి కుటుంబాన్ని మయా పరిపూర్ణమైన దీవెన చేత నింపి ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొనమని, రాబోతున్న నీ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ కూడా పరిశుద్ధపరిచి ఆయుధపరిచి మీ రాకడ కొరకు సంపూర్ణమైన పరిశుద్ధతను అనుభవిస్తూ నీ ఎదుట నిలబడడానికి కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి స్తుతించి వేడుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.